హలో అండి, అందరూ బాగున్నారా? ఈ బామ్మగారు గుర్తున్నారు కదా, ఇంతకుముందు గతంలో మనం ఒకసారి బామ్మగారి దగ్గరికి వెళ్ళాం. మళ్ళీ రెండోసారి ఎందుకు వెళ్ళానంటే ఈ బామ్మగారి ఇంటికి ద్వారబంధాలు తలుపులు లేకపోతే రెండోసారి కూడా మళ్ళీ నేను వచ్చి ఈ బామ్మగారి గృహానికి ద్వారబంధాలు తలుపులు పెట్టించి రావటం జరిగింది. ఇది వచ్చేసి ఈ గ్రామం శ్రీకాకుళం డిస్టిక్లో చిన్నయ్యపేట అనే గ్రామం అండి. అయితే గతంలో 2-3 మంత్స్ బ్యాక్ అంతా కూడా నేను శ్రీకాకుళం జిల్లాలోనే నేను సర్వీస్ అందించడం జరిగింది. సో కొన్ని వీడియోస్ బయటికి మనం వీడియోస్ టెలికాస్ట్ అయ్యాయి, ఇంకో కొన్ని వీడియోస్ ఇంకా టెలికాస్ట్ కాలేదండి. టెలికాస్ట్ అయిన వీడియోస్కి కొంతమంది రెస్పాండ్ అయ్యారు, వీళ్ళకి ఈ బామ్మగారికి మనీ ఇవ్వండి, తాతగారికి మనీ ఇవ్వండి అని చెప్పేసి అని కొంతమంది రెస్పాండ్ అయినప్పుడు మ్యాక్సిమం ఏం చేస్తానంటే నేను ఇలా సెకండ్ ట్రిప్ నేను ప్రతి ఒక్కరి దగ్గరికి అయితే ఇలా రానండి. ఈ ద్వారబంధాలు కార్యక్రమం కోసం నేను వచ్చాను కాబట్టి, సేమ్ డిస్టిక్ వచ్చాను కాబట్టి నాకు ఎవరైతే ఇచ్చారో వాళ్ళందరిది కూడా నేను లిస్టు రాసుకొని అందరినీ మరొకసారి పరామర్శించుకొని వీళ్ళకి స్వయంగా నేను ఈరోజు మళ్ళీ సెకండ్ ట్రిప్ వచ్చి వీళ్ళకి మనీ అందించడం జరిగిందండి. వెళ్ళిన వాళ్ళ దగ్గరికి మళ్ళీ మళ్ళీ వీళ్ళకి 5,000 10,000 ఇవ్వడం కోసం సెకండ్ ట్రిప్ నేను రెండు రాష్ట్రాల్లో తిరుగుతూ మళ్ళీ మళ్ళీ వెళ్ళాలంటే నాకు కష్టం అవుతుంది కదా. అందుకని నేనేం చేస్తానంటే ఆ గ్రామంలో ఎవరినైతే మేము సర్వీస్ కోసం వెళ్ళేటప్పుడు పెద్ద మనుషుల్ని కొంతమందిని మేము గ్యాదర్ చేసుకుంటామో వాళ్ళ ద్వారా మళ్ళీ ఈ బామ్మలకి తాతలకి మీరు ఎవరైనా మనీ ఇచ్చినప్పుడు వీళ్ళ త్రూ మళ్ళీ నేను వాళ్ళకి అందిస్తూ ఉంటానన్నమాట. చాలామంది అంటారు, మీరు వన్ టైమే సర్వీస్ చేసి వదిలేస్తారు కదా, మరి మీరు ఇచ్చిన సరుకులు 2 నెలలకు 3 నెలలకు వస్తాయి, మరి తర్వాత వాళ్ళ పరిస్థితి ఏంటి అంటారనమాట. అలా ఇప్పటికీ జరగదండి. వన్స్ నేను ఒక బామ్మగారిని తాతగారిని లేకపోతే ఇంకెవరినైనా కనుక నేను కలిసి మాట్లాడి వీడియో పెట్టిన తర్వాత మ్యాక్సిమం ఒక 6 మంత్స్కో 3 మంత్స్కో 4 మంత్స్కో 1 ఇయర్ లోపు దాదాపు కొంతమంది చుట్టుప్రక్కల గ్రామస్తులు వెళతారు. అలాగే మీలాంటి మనసున్న వాళ్ళు ఎవరైనా కనుక మనీ వాళ్ళకి అందించండి అంటే ఇలా మళ్ళీ నేనే వెళ్ళి ఇవ్వటం కాకుండా చుట్టుప్రక్కల వాళ్ళ ద్వారా వాళ్ళకి మనీ అందించడం కూడా జరుగుతుంది. ఎందుకంటే నేను వెళ్ళిన వాళ్ళ దగ్గరికి ప్రతిదీ కూడా నేను వెళ్ళి మనీ అందించలేను. అందించిన రెండోసారి కూడా మళ్ళీ ప్రతిదానికి కూడా నేను వీడియో పెట్టడం జరగదు. అలా జరగకపోవడం వల్ల ఏమిటనుకుంటారంటే కొంతమంది వీళ్ళకి వన్ టైం చేసే వదిలేస్తారేమో అన్న ఒక భావన కొంతమంది అనుకుంటున్నారనమాట. మ్యాక్సిమం కొంతమంది అనుకోరు. ఎందుకంటే ఎవరైనా మనీ ఇచ్చిన తర్వాత ఏంటంటే నేను వాళ్ళ దగ్గర నేను కాకపోయినా వేరే ఎవరి చేతనా మనీ అందించిన తర్వాత ఆ ఫొటోస్ మళ్ళీ ఎవరైతే మనీ అందిస్తారో వాళ్ళకి నేను మళ్ళీ రీసెండ్ చేయడం జరుగుతుంది 70%. ఒక్కొక్కసారి మర్చిపోతాను, డబ్బులు అయితే వాళ్ళకి అందిస్తాను కానీ ఫొటోస్ పెట్టడం మర్చిపోతాను. ఎందుకంటారా, మర్చిపోవడం కూడా కాదండి. కొంతమంది ఏంటంటే వీళ్ళకి డబ్బులు ఇచ్చేసి వాళ్ళు నాతో ఫోన్ మాట్లాడించేసి వదిలేస్తారు. ఫోటోలు తీయడం కూడా కొంతమందికి రాదు. ఎందుకంటే పల్లెటూర్లలో ఉంటారు కదండి, కొంతమంది ఫోటో ఎలా తీయాలో కూడా తెలియదు, కొంతమంది చిన్న చిన్న ఫోన్లు వాడతారు విలేజెస్లో. సో ఫోటోలు మాకు అందుబాటులో లేదండి అది ఇది అని చెప్పేసి అని అంటుంటారు. అలాంటి టైంలో నేనేం చేయలేని పరిస్థితి అనమాట. కాకపోతే వీళ్ళకి మాత్రం మనీ ఎవరైనా ఇస్తే రీసెంట్ మళ్ళీ సెకండ్ టైం కూడా మనీ వీళ్ళకి అందుతుంది. సో అదనమాట. సో ఇప్పుడు కూడా నేను ఎలాగో ఇదే ఏరియా వచ్చాను కాబట్టి నేనే వెళ్ళి స్వయంగా ఇచ్చేస్తే బాగుంటుందని కొంతమంది దగ్గరికి నేను వెళ్ళటం జరిగింది. ఇంకొంతమంది వేరే వాళ్ళ చేత కూడా ఇవ్వటం జరిగింది. ఇంకా చాలా ఫొటోస్ అలా ఉంటాయండి, అవన్నీ ఇప్పుడు ఫొటోస్ స్టోరేజ్ మనకు ఉండదు కదా, ఎప్పటికప్పుడు పోతూ ఉంటాయి. సో ఇదనమాట. కొంతమంది ఎక్కువ ఫోన్ నెంబర్స్ అడుగుతారండి, వాళ్ళవి ఫోన్ నెంబర్స్ పాపం ఫోన్ మెయింటైన్ చేసే స్థితిలో వాళ్ళు ఉంటే 3 పూటలు కూడా భోజనం చేస్తారు. అలాంటి స్థితిలో లేరు కాబట్టి వాళ్ళకి మనం వెళ్ళి హెల్ప్ చేయడం అనేది జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్, అయితే మీరు వీడియోలు చూడండి, కాస్త ఎంకరేజ్ చేయండి. చుట్టుప్రక్కల మీ ఊరు తాలూకు సంబంధించి మీ మండలానికి సంబంధించిన వీడియోస్ కనుక వాళ్ళకి అందిస్తే కనుక వాళ్ళు ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో నా ప్రయాసానికి నా కష్టానికి కాస్త హ్యాపీనెస్ అనేది కలుగుతుంది. ఎందుకంటే వాళ్ళు హ్యాపీగా ఉండాలనే నేను తెలుగు రెండు రాష్ట్రాల్లో కొన్ని వేల కిలోమీటర్ల రోడ్లపైన ప్రయాణం చేసి తిరుగుతున్నందుకు నాకు కాస్త తృప్తి కలుగుతుందన్నమాట. వాళ్ళు కడుపు నిండా అన్నం తింటే చాలండి. సో నేను పడ్డ కష్టానికి తృప్తి ఏదైనా ఉందంటే వాళ్ళు కడుపు నిండా భోజనం చేయాలన్నదే నా సాటిస్ఫాక్షన్ అనమాట. సో చాలా వరకు అలాగే జరుగుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా మనం ఎక్కడెక్కడ పుట్టిన ఊర్లోనే ఉండం, ఏదో ఒక ఊర్లో వేరొక ఊర్లో సెటిల్ అవ్వడానికి మనకి అవకాశాలు కలుగుతాయి. అవకాశాలు కలిగినంత మాత్రాన మన పుట్టిన ఊరు, మనం పెరిగిన మండలం, జిల్లాని మాత్రం మనం మర్చిపోలేం కదా మనం లైఫ్ లాంగ్ ఉన్నంత వరకు కూడా. సో నేను అందుకనే ప్రతి గ్రామాన్ని కూడా టచ్ చేయాలని నేను అనుకుంటున్నాను. ప్రతి మండలాన్ని టచ్ చేయడానికి కారణం కూడా అదే. చాలా వరకు 80% వరకు కూడా ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ అరే మా ఊరు వెళ్ళారా, మా మనుషుల దగ్గరికి వెళ్ళారా అని హ్యాపీగా ఫీల్ అవ్వటం, వాళ్ళు మళ్ళీ ఊరి నుంచి వచ్చినప్పుడు ఆ వీడియోలు చూసి వాళ్ళే స్వయంగా వెళ్ళటం. కొంతమంది నాకు మీరు చూపించిన వీడియోల్లో బామ్మగారు తాతగారి దగ్గరికి నేను వెళ్ళానండి, లేకపోతే ఈ స్కూల్ అమ్మాయి దగ్గరికి వెళ్ళానండి, ఈరోజు ఇంత డబ్బులు అమ్మాయికి నేను ఇచ్చానండి, thanks అండి, మీరు నాకు సరైన పర్సన్ని ఎవరికి హెల్ప్ చేయాలో తెలియని పరిస్థితుల్లో మేము ఉన్న టైంలో మీరు మాకు రైట్ పర్సన్స్ని మీరు హెల్ప్ చేసే అవకాశాన్ని మీ వీడియోల ద్వారా నాకు కల్పించారని కూడా చాలామంది నాకు హ్యాపీగా మెసేజ్లు పెట్టిన వాళ్ళు కూడా లేకపోలేదు. సో అలా జరగాలనే నేను ఎంత దూర ప్రయాణాలు కూడా చేస్తున్నాను. మా ఆరోగ్యం గురించి కానీ మా ఫుడ్ గురించి కానీ కాస్త పక్కన పెట్టేయడం జరుగుతుంది. సేవ అంటేనే కష్టంతో కూడుకున్న పని. సో అన్నిటికీ ప్రిపేర్ అయ్యి మాత్రమే సేవలోకి రావాలనుకున్న వాళ్ళు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వస్తారండి. అటు సుఖంగా ఉండాలి, సేవకి ఇంత కష్టమైతే వద్దు అనుకున్న వాళ్ళు ఎవరు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సేవలోకి రాలేరు. ఇంతమంది ఆకలితో ఉన్న వాళ్ళకి కాస్త ఊరట కలిగించే ప్రయత్నం నేను చేయగలుగుతున్నాను. పైన దేవుడి ఆశీస్సులు, మీ ప్రేమ అభిమానాలే నన్ను ఇంతవరకు నడిపిస్తున్నాయి. ఇదే కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much అండి. నా వీడియోల్ని ఇంకాస్త ఎంకరేజ్ చేసి చూస్తే చాలు. ఉండనా మరి, బాయ్.